ఒకసారి కిషన్ రెడ్డి గారి స్టేట్మెంట్ చూస్తే కూడా ఇప్పుడు కిషన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ బ్రాండ్ అంబాసిడర్గా మారినట్టుగా కనబడుతుంది మాకు ఇక్కడ. ఈ ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు సబ్జెక్ట్లో కిషన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ బ్రాండ్ అంబాసిడర్గా మారినట్టుగా కనబడుతుంది. ఎందుకంటే చాలా చాలా గొప్ప స్టేట్మెంట్ కిషన్ రెడ్డి గారిది, గ్రేటే. కిషన్ రెడ్డి గారిని మాకు ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలను డైరెక్ట్గా, ఐదు మంది బీజేపీ ఎమ్మెల్యేలు ఇండైరెక్ట్గా అంటే వారు సన్మానించాల్సిందే కిషన్ రెడ్డి గారిని మేమైతే. కానీ విచిత్రం ఏంటంటే ఈ ఈ పాపం రైతులని ఇబ్బంది పెట్టే కార్యాచరణ కార్యక్రమాన్ని గత పదేళ్ల కాలంలో బీజేపీ గవర్నమెంట్ బాగా ఇబ్బంది పెట్టింది. బీఆర్ఎస్ గవర్నమెంట్లో స్టేట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఈ అది మద్దతు ధర ఇవ్వకపోవడము కదా, నల్ల చట్టం దావడము, బీజేపీ ఇప్పుడు ఇన్ని అంత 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 బోకస్ మాటలు మాట్లాడుతుంది, బోకస్ మాటలు మాట్లాడుతుంది బీజేపీ లీడర్షిప్. ఇంత బోకస్ మాటలా? ఇప్పుడు ఏముందా, ఈ కిషన్ రెడ్డి నాగలు పట్టేది లేదు, భూమిలో దిగేది లేదు, ఎద్దుని నాగలు పెట్టి దున్నేది లేదు, ఏం లేదా. టైంకి వండి పెడితే తింటాడు. కానీ ఏం తెలుస్తుంది రైతుది బాధ, ఏం తెలుస్తుంది ఆయనకు? కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి రైతు రైతు ఉంటేనే రాజ్యం, రైతు ఉంటేనే, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యం అనేదే కదా.